ఒకరోజు బావ నన్ను వెతుక్కుంటూ బస్తీకి వచ్చాడు. తన వెంట తీసుకొచ్చిన అట్టబాక్స్ని నా చేతిలో పెట్టాడు. దాన్ని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఒక చిన్న కుక్కపిల్లుంది. నాకేం అర్థం కాలేదు. నాకే తాడు బొంగరం లేదు, నాకు ఇది అవసరమా అన్నట్లు బావ వైపు చూశాను. నన్ను నమ్ము అన్నట్లు చూసి వెళ్ళిపోయాడు. అది రెండు మూడు నెలల్లోనే బాగా పెద్దదైపోయింది. ఒకరోజు ఒక అతను బాగా తాగి బండి దగ్గరికి వచ్చి నా చేయి పట్టుకున్నాడు. దానికి ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ అతని మీద పడి రక్తాలు వచ్చేలా పీకేసింది. అప్పుడు నాకు అర్థమైంది దాన్ని నాకు బావ ఎందుకు ఇచ్చాడో అని. అప్పటి నుంచి అది కూడా నా బిడ్డైపోయింది. దానికి సుబ్రహ్మణ్యం అని పేరు పెట్టాను. నన్ను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పుడు నేను దాని కళ్ళల్లోకి రెండు నిమిషాలు చూస్తే చాలు, అవతలి వాళ్ళకి చుక్కలు చూపిస్తుంది. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయాన్నే బావ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఒక హోటల్ అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మన్నాడు. ఏమైంది బావా అన్నాను. ముందురా తర్వాత చెప్తానన్నాడు. వెంటనే బయలుదేరి వెళ్ళాను. ఈ హోటల్ తెలిసిన వాళ్ళది, మంచి సెంటర్లో ఉంది, లీజుకి ఇవ్వాలనుకుంటున్నారు, నువ్వు నడుపుకుంటావా అని అడిగాడు బావ. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అలా చూస్తూ నుంచుండిపోయాను. నీ వల్ల అవుతుంది, నాకు నమ్మకం ఉంది అని చెప్పి బావ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాత్రంతా బాగా ఆలోచించాను. ఎలా అయినా సాధించాలన్న కసితో ముందడుగు వేశాను. ఇది నా ఒక్కదాని వల్ల అయ్యే పనైతే కాదు. అప్పుడే నేను ఒక ఆలోచన చేశాను. ఈ బస్తీలో ప్రేమ పేరుతో, పెళ్లి పేరుతో నాలా మోసపోయి అర్ధాకలితో తలదాచుకుంటున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను పని కల్పించాలనుకున్నాను. మొదట ఒక ఇరవై మందితో ఈ హోటల్ని ప్రారంభించాను. ఇప్పుడు వంద మందికి పైగానే నా దగ్గర పనిచేస్తున్నారు. రుచిని, శుభ్రతని ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నాను. హోటల్ ప్రారంభించిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఫైవ్ స్టార్ రేటింగ్తో దూసుకుపోతుంది. రెండేళ్లలోనే హోటల్ దగ్గర ఒక ఇంటిని, అలాగే లీజుకు తీసుకున్న ఈ హోటల్ని కూడా కొనుగోలు చేశాను. ఒకరోజు నేను హోటల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు అతను వాళ్ళమ్మ కూర్చొని ఉన్నారు. నన్ను చూడంగానే చాలా ప్రేమగా దగ్గరికి వచ్చి, స్వప్న ఎలా ఉన్నావని అడిగాడు. చాలా కాలం నుంచి మౌనాన్నే నా ఆయుధంగా మలుచుకున్నాను. అమ్మ స్వప్నమ్మ, ఎలా ఉన్నావు? నిన్ను పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, ఎలాగైనా మీకోసం డబ్బులు బాగా సంపాదించాలని వాడు దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు. ఎందుకురా, అమ్మాయి ఎలాగో హోటల్ పెట్టింది, బాగానే సంపాదిస్తుంది, నువ్వు ఇక్కడే ఉండి హోటల్ని బాగా చూసుకో, అమ్మాయి ఇంట్లోనే ఉండి పిల్లల్ని నిన్ను బాగా చూసుకుంటుందని చెప్పి బ్రతిమలాడి తీసుకొచ్చానమ్మా అని వాళ్ళమ్మ ఆపకుండా చెప్తూనే ఉంది. స్వప్న ఎందుకేం మాట్లాడట్లేదు, నా మీద కోపంగా ఉందా అన్నాడు మళ్ళీ. నిజమే, అతని మీద కోపం కానీ ప్రేమ కానీ నాలో ఏమీ లేవు. నా కోపం అంతా నా పరిస్థితులపైనే. అలాగే నా ప్రయత్నాలన్నీ నా బిడ్డల భవిష్యత్తు గురించే.
ఇంకొంచెం ముందుకు వచ్చి నా చేతిని గట్టిగా పట్టుకుని ఏదో చెప్పబోయాడు. నేను సుబ్రహ్మణ్యాన్ని గట్టిగా పిలిచాను. వాడు రావటం రావటమే వాళ్ళ మీద పడి ఊరి చివరి వరకు పరిగెత్తించాడు. నా జీవితంలో నేనెవరికైనా రుణపడి ఉన్నానంటే అది కేవలం బావకి మాత్రమే. ఆ రోజు నేను నడి రోడ్డు మీద పిల్లలతో నుంచున్నప్పుడు బావ అనుకోకుండా అటువైపు వచ్చాడేమో అనుకున్నాను ఇన్నాళ్ళు. కానీ నాకు ఈ మధ్యే తెలిసింది. నేను ఆ రోజు సాయం కోసం తమ్ముడికి ఫోన్ చేసినప్పుడు బావ అక్కడే ఉన్నాడు. నా పరిస్థితుల్ని ఊహించి నా కోసం వెతుక్కుంటూ వచ్చాడు. అమ్మలా నా కళ్ళల్లో ఆకలిని గుర్తించాడు. తోడబుట్టిన వాడిలా నా సేఫ్టీ గురించి ఆలోచించాడు. ఒక స్నేహితుడిలా నా ఎదుగుదలకు కారణమయ్యాడు. అలాంటి బావ నాకు దైవంతో సమానం. అతని గురించి ఏ ఒక్క క్షణం కూడా నాలో తప్పుడు ఆలోచనే రాలేదు. అలాంటి బావకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. హోటల్లో వచ్చే లాభాల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బావకి, అలాగే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అందులో పనిచేసే వర్కర్లకి వచ్చేలా ఏర్పాటు చేశాను. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. పార్ట్ వన్ కూడా ఈ వీడియో కింద అప్లోడ్ చేశాను. ఒక్కసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పార్ట్ వన్ కూడా ఒకసారి చెక్ చేసేయండి. Please subscribe my channel. Thank you my friends.